ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కు స్వాగతం. ముందుగా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అన్న చోట కొద్దిగా స్క్రీన్ పెద్దది చేసి చూపిస్తున్నాను. Tirumala అంగప్రదక్షిణం tokens for December two thousand twenty four will be available for booking will be effect for twenty three nine two thousand twenty four ten A M. Please click here. అనగా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ సేవ కోటా టికెట్లు అనేవి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి అధికారిక website T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో లేదా టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్లో సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. ఇవి అంగప్రదక్షిణ సేవ అనగా తిరుమల శ్రీవారి ఆలయంలో అంతరాలయంలో పొర్లు దండాలు పెట్టడం అండి. ఆలయం చుట్టూ లోపల బంగారు బావి వద్ద నుండి హుండీ వరకు ఒకసారి ఒకసారి ఒక వరుస ప్రదక్షిణ చేయటం, పొర్లు దండాలు ప్రదక్షిణ చేయడం. ఈ సేవా టికెట్లు రోజుకి ఏడు వందల యాభై టికెట్లు అందుబాటులో ఉంటాయండి. ఒక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఒక్కరికి లేదా ఇద్దరు పేర్లు నమోదు చేసుకుని బుక్ చేసుకోవచ్చు. దీనికి డబ్బులు చెల్లించే విధానం ఉండదండి, పేమెంట్ ఆప్షన్ ఉండదు. ఇవి ఉచితంగా బుక్ చేసుకునే టికెట్లు. కావున ఎవరైతే డిసెంబర్ నెలలో తిరుమల శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణ సేవ పొర్లు దండాలు పాల్గొనటానికి, సేవలో పాల్గొనటానికి ఏ ఎవరైతే భక్తులు పాల్గొనాలని అనుకుంటారో ఆ భక్తులు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు బుక్ చేసుకోగలరు. ఇక్కడ ప్లీజ్ క్లిక్ హర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఉన్నటువంటి పిలిగ్రమ్ సర్వీసెస్లో ఇక్కడ అంగప్రదక్షిణ ఇక్కడ ఐకాన్ చూసారండి, రెండు చేతులు నమస్కరిస్తూ ఉన్నటువంటి ఐకాన్ మీద క్లిక్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ పైన ఆన్లైన్ సర్వీసెస్ అన్న చోట కూడా ఇక్కడ పైనుంచి నాలుగవది అంగప్రదక్షిణ సేవ ఉంటుంది, దాని మీద క్లిక్ అయిన చేసి అని బుక్ చేసుకోవచ్చండి.
అలాగే తర్వాత అప్డేటు, darshanam and accommodation quota to the Srivani Trust ten thousand donors for the month of December two thousand twenty four will be available for booking twenty three nine two thousand twenty four from eleven A M onwards. అనగా డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు అనేవి రేపు ఉదయం పదకొండు గంటలకు భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుందండి. శ్రీవాణి ట్రస్ట్ అనగా శ్రీవారి ఆలయాల నిర్మాణం. ఈ ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేట్ చేసి మరియు ఐదు వందల రూపాయలు దర్శనంకు విడిగా చెల్లించి మొత్తం పదివేల ఐదు వందల రూపాయలతో ఒక్కరికి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం సమయంలో శ్రీవారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. ఇవి రోజుకి సుమారుగా ఐదు వందల టికెట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. కావున ఎవరైతే డిసెంబర్ నెలలో శ్రీవాణి ట్రస్ట్కి డొనేట్ చెల్లించి బిగినింగ్ బ్రేక్ దర్శనం టైంలో శ్రీవారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలనుకుంటారో ఆ భక్తులు బుక్ చేసుకోవచ్చు. అలాగే తర్వాత అబ్జెక్టు తర్వాత update senior citizens and physically challenged quota for December two thousand twenty four will be available for booking will be effect for twenty three nine two thousand twenty four three P M. అనగా వయో వయోవృద్ధులు, అరవై ఐదు సంవత్సరాలైనటువంటి వృద్ధులు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ దివ్యాంగులు వారికి సంబంధించినటువంటి కోటా అనేది డిసెంబర్ నెలకు సంబంధించిన కోటా అనేది సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుందండి. ఇవి రోజుకి వెయ్యి టికెట్లు అందుబాటులో ఉంటాయి. వీటికి కూడా డబ్బులు చెల్లించే విధానం ఉండదండి, పేమెంట్ ఆప్షన్ ఉండదు. ఇవి ఫ్రీగా ఉచిత టికెట్లు. కావున ఎవరైతే డిసెంబర్ నెలలో వయోవృద్ధులు లేదా దివ్యాంగుల కోటాలో శ్రీవారిని దర్శనం చేసుకోవాలనుకుంటారో ఆ భక్తులు బుక్ చేసుకోగలరు. తర్వాత update, special entry darshan three hundred tickets for December two thousand twenty four will be available for booking twenty four nine two thousand twenty four ten A M. అనగా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అనేవి డిసెంబర్ నెలకు సంబంధించిన కోటా అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఆరు మూడు వందల రూపాయల టికెట్ బుక్ చేసుకోవచ్చు. మీకు అంతకన్నా ఎక్కువ కావాలనుకుంటే వేరొక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాలి.
తర్వాత update Tirumala and Tirupati accommodation quota for December two thousand twenty four will be available for booking twenty four nine two thousand twenty four three P M. అనగా తిరుమల మరియు తిరుపతి అకామిడేషన్ వసతి కోటా అనేది డిసెంబర్ నెలకు సంబంధించిన కోటా అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులో ఉంటుందండి. తిరుమల అనగా కొండపైన దర్శనం టికెట్లు లేదా ఆర్జిత సేవా టికెట్లు బుక్ చేసుకున్నటువంటి వారికి మాత్రమే తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్లో బుక్ అవుతుంది. అలాగే తిరుపతి కొండ క్రింద దర్శన టికెట్లు బుక్ చేసుకున్న వారికి, దర్శన టికెట్లు లేని వారికి కూడా రెండు విధాలుగా రెండు ఆప్షన్లు ఉంటాయండి, బుక్ చేసుకోవచ్చు. కొండపైన తిరుమల మాత్రం తిరుమల కొండపైన మాత్రం బుక్ చేసుకునే వాళ్ళు కేవలం దర్శనం టికెట్లు ఉంటేనే బుక్ చేసుకోగలరు. కావున భక్తులు గమనించగలరు. మీరు అకామిడేషన్ అనేది ఒక్కరికి బుక్ అవ్వదండి, ఇద్దరి పేర్లు ఎంటర్ అవ్వాలి. మినిమం మినిమం ఇద్దరికి టికెట్లు దర్శనం టికెట్లు ఉంటేనే తిరుమల అకామిడేషన్ అనేది బుక్ అవుతుంది. కావున భక్తులు గమనించగలరు. అలాగే కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే తర్వాత అప్డేటు శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూరు స్పెషల్ ఎంట్రీ దర్శనం two hundred rupees tickets for October two thousand twenty four will be available for booking will be effect for twenty four nine two thousand twenty four ten A M. అనగా తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకునేటువంటి రెండు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు అక్టోబర్ నెలకు సంబంధించిన కోటా అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటుందండి. ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటారో ఆ భక్తులు ఆన్లైన్లో రెండు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు బుక్ చేసుకోగలరు. అలాగే తరువాత update T T D local temples seva quota for October two thousand twenty four will be available for booking twenty five nine two thousand twenty four at ten A M. అనగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి స్థానిక ఆలయాల్లో అక్టోబర్ నెలలో ఆర్జిత సేవల్లో భక్తులు బుక్ చేసుకోవడానికి అనగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతి కోదండరామ ఆలయం, తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీనివాస మంగాపురం, ఇటువంటి ఆలయాల్లో సుప్రభాత సేవ, కళ్యాణము, తోమాల, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఇలాంటి సేవలు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటుందండి. కావున భక్తులు గమనించి బుక్ చేసుకోగలరు. తర్వాత అప్డేటు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఎట్ సప్త గోప్రదక్షిణశాల Alipiri tickets for the month of October two thousand twenty four will be available for booking will be effect for twenty five nine two thousand twenty four ten A M. అనగా శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం సప్త గో ప్రదక్షిణశాల అలిపిరి వద్ద ఉన్నటువంటి సప్త గో ప్రదక్షిణశాల ఆలయంలో అక్టోబర్ నెలకు సంబంధించిన కోటా అనేది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ పది గంటలకు అందుబాటులో ఉంటుందండి. ఎవరైతే హోమంలో పాల్గొనాలి అనుకుంటారో ఆ భక్తులు ఒక హోమం టికెట్ యొక్క ధర పదహారు వందల రూపాయలు. హోమంలో ఎవరైనా ఇద్దరు పాల్గొనవచ్చండి. హోమం అనంతరం హోమం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు హోమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల కొండపైన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం క్యూ లైన్లో మీరు హోమం టికెట్ను చూపించి శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇవి అక్టోబర్ నెలకు సంబంధించిన టికెట్ అండి. అలాగే దర్శనము accommodation quota to the trust and schemes donors for the month of December two thousand twenty four will be available for booking twenty four nine two thousand twenty four from eleven thirty. అనగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ట్రస్టులకు, వివిధ స్కీములకు ఎవరైతే డొనేషన్ చేశారో ఆ దాతలు డిసెంబర్ నెలలో శ్రీవారిని దర్శనం చేసుకోవాలనుకుంటారో ఆ భక్తులు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మీ యొక్క ఐడి లాగిన్ ఐడి ద్వారా లాగిన్ అయ్యి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఓపెన్ అవుతాయి, బుక్ చేసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. ఈ టికెట్ను ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అన్న చోట క్లిక్ here అనే ఆప్షన్ బటన్ ప్రెస్ చేసి చూసుకోవచ్చు. లేదా ఇక్కడ పైన పిలిగ్రిమ్ సర్వీస్ అన్న చోట మోర్ సర్వీస్ అన్న చోట ఇది ప్రెస్ చేస్తే మరిన్ని సర్వీస్ కనబడతాయి. ఇక్కడ వరుసగా ఉంటాయండి. అంగప్రదక్షిణ సేవ, వయోవృద్ధుల టికెట్లు ఉంటాయి. ఈ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.